అందరికీ నమస్తే అండి. Arunasiva యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ కేఎస్ ప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో వర్క్ ఫ్రమ్ హోమ్కి చాలామంది మన ఎన్టీఆర్ జిల్లాలో చాలామంది అప్లై చేసుకున్నారండి. వీరందరికీ ఒక టెస్ట్ అనేది జరగబోతుందండి. మన ఉమ్మడి కృష్ణా జిల్లాలోని నిరుద్యోగులు మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. ఇంటర్ ఆపై చదివిన ఒక కోటి తొంభై లక్షల మందికి పైగా నిరుద్యోగులను ఎన్టీఆర్ జిల్లాలో ఒక లక్ష ముప్పై వేల మంది, ఒక కోటి ముప్పై లక్షల మంది, కృష్ణా జిల్లాలో అరవై వేల మందిగా ఉన్నట్టుగా గుర్తించారు. ఆయా కంపెనీల ప్రతినిధులు సచివాలయాల్లో ఆన్లైన్ పరీక్ష అనేది నిర్వహించి ఉద్యోగాలు ఎంపిక చేయబో చేస్తారండి, చేయబోతున్నారు. అభ్యర్థులు ప్రతిభా అనుభవాన్ని బట్టి ప్యాకేజీలు ఉంటాయని అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక కోటి తొంభై లక్షల మంది అండి మన మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా కలుపుకొని ఒక కోటి తొంభై లక్షల మంది మన వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకి అప్లై చేసుకున్నారు. ఈ అర్హతలను బట్టి ఆ కంపెనీలు ఉన్న అవసరాలను బట్టి జీతం అనేది నిర్ణయిస్తూ ఉన్నారు. కాబట్టి అవకాశం ఉన్నవారు ఈ ఇంటర్వ్యూలో ఉత్సాహంగా పాల్గొని మీరు ఈ ఉత్స ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు వారు ఒకసారి మీరు వెళ్ళి సచివాలయంకి వెళ్ళి కలిసి, సచివాలయం ఉన్న ఉద్యోగస్తులు మీరు కలిసి ఏ ఏ ఉద్యోగాలు కోసం ఎవరు కంపెనీలు వస్తున్నారు, ఏ ఉద్యోగానికి మీ అర్హత ఉంటుంది అని మీరు కొద్దిగా విచారించి ముందుగా మీరు దానికి సన్నద్ధమై వెళ్ళండి. అభ్యర్థులందరూ వెళ్ళి మీ మీ అనుభవాలు అనేది వాళ్ళకి తెలియజేసి విజయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఒక కోటి తొంభై లక్షల మంది ప్రతి ఒక్కరూ ప్రతి వారికి కుటుంబ బాధ్యతలు ఉంటాయి, అవసరాలు ఉంటాయి. మీరు ఒక పునాది రాయిగా మీరు తయారయ్యి సమాజానికి గట్టిగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఎస్ఎఫ్ఐఓలో ముప్పై ఆరు పోస్టులకు దరఖాస్తులు కోరుతున్నారు. Serious fraud investigation office S F I O ముప్పై ఆరు deputy director, senior prosecutor, senior assistant director తదితర పోస్టులు దరఖాస్తులు కోరు ఆహ్వానిస్తున్నారు. అర్హత గల అభ్యర్థులు ఈ నెల ఇరవై ఎనిమిది వరకు అప్లై చేసుకోవచ్చు. పోస్టులు బట్టి degree, L L B, C A, M A, M Com, M B A, P G D M ఉత్తీర్ణులు అయిన వారు అర్హులు. ఈ ఆసక్తి గల వారు S F I O dot G O V dot I N, మరొకసారి S F I O dot G O V dot ఇన్కి apply చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు.